ముప్పై ఒకటి నుంచి పాదయాత్రలు, శ్రమదానం, స్థానిక ఎన్నిక సన్నద్ధకు ఏఐసిసి కొత్త కార్యక్రమం, ప్రజల్లోకి వెళ్ళనున్న పార్టీ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి. అసలు స్థానిక ఎలక్షన్లు ఎట్లా జరుగుతాయి? నలభై రెండు శాతం రిజర్వేషన్ లేని మేము ఎలక్షన్లకే పోమని చెప్పేసి నిన్న క్యాబినెట్లో మంత్రులు మాట్లాడుతున్నారు. మరి ముప్పై ఒకటి నుంచి పాదయాత్రలు, శ్రమదానాలు చేసి ఏం చేస్తారు అనేది కూడా ఒకసారి చూడాలి. స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధతలో భాగంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఏఐసిసి కొత్త కార్యక్రమాన్ని రూపొందించింది. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పీసీసీ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై ఒకటి నుంచి వారం పాటు ఎంపిక చేసిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీ నేతలు పాదయాత్రలు, శ్రమదానం నిర్వహించనున్నారు. ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి మీనాక్షి నటరాజన్ ఈ కార్యక్రమాల ద్వారా తొలిసారి ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. వెళ్ళాలి ఖచ్చితంగా మీనాక్షి నటరాజన్ గారు, మీరు ఖచ్చితంగా ప్రజాక్షేత్రానికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎంత ప్రజా వ్యతిరేకత మూట మూటగట్టుకుంటుందో నీ ఈ ప్రభుత్వం మీరు చూడాల్సిన అవసరం ఉంది. నిజంగా యూరియా అసలు లోపం లేదని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఈ ఈ ప్రభుత్వం యూరియా కోసం జనాలు చెప్పులు, తమ పాస్ పుస్తకాలు క్యూ లైన్లో పెడుతున్నటువంటి పరిస్థితి మీరు చూడాల్సిన అవసరం ఉంటుంది. అరే బీసీ రిజర్వేషన్ల మీద మీ ఆర్డినెన్స్లు అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీకి అసలు బీసీ సమాజం ఏమనుకుంటుందో ఒకసారి మీకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. అసలు కులగణన పేరిట మేము మొత్తం చేసేసాం, దేశానికి ఆదర్శం అంటున్నటువంటి నీ అధినేత నీ అధినేత ఇస్తున్నటువంటి కితాబు నిజమా కాదా అని తెలుసుకోవాల్సిన అవసరం మీనాక్షి నటరాజన్ మీద ఉంది. ప్రజా వ్యతిరేక వైపు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, రైతులు వాళ్లకు రావాల్సినటువంటి సబ్సిడీ రాక, పంట బీమా లేక, తర్వాత రైతు బంధు విషయంలో, రైతు బీమా విషయంలో, లేకపోతే రుణమాఫీ విషయంలో రైతులు ఎసం ఎంత అసంతృప్తితో ఉన్నారన్న సంగతి మీకు తెలియాల్సిన అవసరం ఉంది. ఓ వైపు రియల్ ఎస్టేట్ పడిపోయి రియల్ ఎస్టేట్ లేక మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగాల వైపు, మళ్ళీ ఆటోలు నడుపుకునే వైపు, క్యాబ్ డ్రైవర్లుగా మారినటువంటి రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు కష్టాలు ఏందో మీకు తెలియాల్సిన అవసరం ఉంది. ఓవైపు ఉద్యోగాలు రాక గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను మేము ఇచ్చినామని చెప్పేసి జబ్బలు తెచ్చుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించేలా ఉన్నటువంటి యువత వాళ్ళ కష్టమైంది, వాళ్ళు అసలు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆ యువత అసలు ఉద్యోగాలకు సంబంధించిన దాని మీద ఎంత సంతృప్తితో ఉన్నారు అనేది కూడా అంశం మీనాక్షి నటరాజన్కు తెలవాల్సిన అవసరం ఉంది. అందుకనే కూడా మీరు ప్రజాక్షేత్రంలోకి రావాలి. అన్ని సబ్బండ వర్గాలు ఈరోజు పడుతున్నటువంటి కష్టాలకు సంబంధించి కూడా తెలుసుకోవడానికి మీనాక్షి నటరాజన్ ఖచ్చితంగా రావాలి. ఈ పాదయాత్రల వల్ల ఆమె కూడా కొంచెం తెలుసుకుంటే ఈ ప్రభుత్వం మీద వస్తున్నటువంటి వ్యతిరేకత, ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, లేకపోతే ప్రజా వ్యతిరేకత వివ విధానాలు, ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి అరాచకాలు, మంత్రులు చేస్తున్నటువంటి అరాచకాలు, ఆ తర్వాత ఇవన్నీ కూడా తెలుసుకోవడం కోసం కూడా ఖచ్చితంగా మీనాక్షి నటరాజన్ ప్రజాక్షేత్రంలోకి రావాలి. ప్రజాక్షేత్రంలోకి వస్తేనే కదా తెలిసేది. ఎందుకంటే నీ ఒక గొప్ప అవకాశం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చారు. ఒకరి మీద కోపంతోటో, లేకపోతే వీళ్ళు చేసినటువంటి విష ప్రచారంతోటో, లేకపోతే ఇచ్చిన గ్యారంటీలతోటో ఈరోజు ప్రజలు, తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ నేతల చేతిలో పెట్టింది. ఆ కాంగ్రెస్ పార్టీని నడిపించాల్సిన బాధ్యత, ఆ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పరిపాలన చేస్తుందనే బాధ్యత మీనాక్షి నటరాజన్ గారి మీద ఉంది. వాళ్ళు వచ్చి చూడాలి. ఇంకా ఈరోజు ఏదో దిల్కుషా గెస్ట్ హౌస్కో లేకపోతే గాంధీ భవన్కో పరిమితం కాకుండా ప్రజాక్షేత్రంలోకి రావడం కూడా అందరూ స్వాగతించాలి. ఖచ్చితంగా చెప్పాలి ఏం జరుగుతుంది అలా తెలంగాణ రాష్ట్రంలో, ఎందుకు ఇట్లా ఆగమవుతుంది, తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఎందుకు ఇట్లా ఆగమవుతుంది, తెలంగాణ రాష్ట్రంలో వైద్య వ్యవస్థ ఎందుకు ఇట్లా ఆగమవుతుంది, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఆ పంటలు ఎందుకు ఎండిపోతున్నాయి, లేకపోతే నీళ్ళు నీ నీటి కాలువలు ఎందుకు మళ్ళా పూడికలు పడుతున్నాయి అనే అంశానికి సంబంధించిన ఖచ్చితంగా మీనాక్షి నటరాజన్ దృష్టికి ప్రజలు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆమె కూడా ఎవరితోటి సంబంధం లేకుండా ఆమె కూడా నేరుగా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది, ఈ ప్రభుత్వం తను ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా పాలన ఏంటి అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి మనం కూడా ఒకసారి చెప్దాం. రైట్, ఈ కార్యక్రమాల ద్వారా తొలిసారి ప్రజల్లోకి వెళ్ళే సిద్ధమవుతున్నారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగే పాదయాత్ర శ్రమదానం కార్యక్రమంలో ముఖ్య నేతలు పాల్గొన్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ నెల ముప్పై ఒకటిన ఈ కార్యక్రమం పరిగి నియోజకవర్గం నుంచి ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ప్రతిరోజు ఒక్కో ఉమ్మడి జిల్లాలోని ఒక్కో నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తూ ప్రజా సమస్యలు నేతలు తెలుసుకుంటారు. ప్రతి నియోజకవర్గంలో ఒకరోజు రాత్రి బస చేసి శ్రమదానంలో పాల్గొంటారు. జూలై ముప్పై ఒకటి ఆగస్టు ఒకటి తేదీలో పరిగి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, రెండవ తేదీన ఆందోల్ ఉమ్మడి మెదక్, మూడున ఆర్మూర్ నిజామాబాద్, నాలుగున ఖానాపూర్ ఆదిలాబాద్, ఐదున చొప్పదండి కరీంనగర్, ఆరున వర్ధన్నపేట వరంగల్ నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలను నిర్వహించున్నారు. ఈ నెల ముప్పై ఒకటిన పరిగి నియోజకవర్గంలోని రంగాపూర్లో సాయంత్రం ఐదు గంటలకు పాదయాత్ర ప్రారంభిస్తారు. ఆ రోజు రాత్రి అక్కడే బస చేస్తారు. మరుసటి రోజు ఉదయం శ్రమదానం కార్యక్రమం ఉంటుంది. అందులో ఉమ్మడి జిల్లాకు చెందిన మంత్రులు సహా ప్రజాప్రతినిధులు పాల్గొనేలా పార్టీలు ఏర్పాటు చేస్తుంది. సీరియస్లీ ఇది ఈ కార్యక్రమం చూడండి, ఎంత పోలీస్ పహారా మధ్య, ఎంత భారీ బందోబస్తు మధ్య ఈ శ్రమదానం అంటూ ఈ పాదయాత్రలు జరగకపోతే నన్ను అడగండి. చాలామంది ప్రజలు తమ అసంతృప్తిని ఈ పాదయాత్ర ద్వారా ఖచ్చితంగా వ్యక్తం చేస్తారు. చాలామంది బీసీ సంఘ నేతలు లేకపోతే రిజర్వేషన్ల కోసం ఎవరైతే అంటారో వాళ్ళందరూ నిలదీస్తారు. చాలామంది మహిళలు మాకు ఆరు గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి స్కీమ్లో ఇస్తానన్నటువంటి రెండు లక్ష రెండున్నర వేల రూపాయలు ఎక్కడి అని చెప్పేసి మహిళలు కూడా నిల నిలదీస్తారు. అరే మాకు ఆరు గ్యారంటీలు చెప్పేసి వచ్చిన పదిహేను రోజుల్లోనే కంప్లీట్ చేస్తామా అని చెప్పేసుకున్నట్టు వచ్చిన ఒక నెల రోజుల్లోనే కంప్లీట్ చేస్తామని చెప్పేసి ఆరు గ్యారంటీలకు మోసపోయిన ప్రతి ఒక్కరు ఈరోజు చెప్తారు. పింఛన్ల విషయంలో వృద్ధులు చెప్తారు, లేకపోతే పింఛన్ల విషయంలో వికలాంగులు చెప్తారు. అరే మా ఉద్యోగాలు అని చెప్పేసి యువత కూడా ఎక్కడిదక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఇవన్నిటికంటే భాగంగా రైతులు ఈరోజు పడుతున్నటువంటి కష్టాలు, రుణమాఫీ విషయంలో రైతులు ఎక్కడిదక్కడ గెరావ్ చేస్తారు అనేది నాకు ఖచ్చితంగా, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు వర్ణనాతీతం. అది మనం రె రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. రైట్, ఇది ముప్పై ఒకటి పాదయాత్రలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పాదయాత్రలు అని చెప్పేసి వస్తున్నటువంటి వార్త.